Telugu రాష్ట్రాల్లో ట్రస్ట్ పాలిటిక్స్ గురించి ఆసక్తికర చర్చ జరుగుతోంది. తెలంగాణ నుండి ఏపీ రాజధాని అమరావతికి వచ్చిన ఇద్దరు జర్నలిస్టులు తన సన్నిహితులతో రెండు రాష్ట్రాల్లోని రాజకీయ పరిణామాలపై చేసిన కామెంట్స్ విశ్లేషణ వైరల్ అవుతోంది. తెలుగు రాష్ట్రాల్లో అధికార ప్రతిపక్ష పార్టీలో నేడు జరుగుతున్న పరిణామాలపై జర్నలిస్టులు చేసిన సంభాషణ రాజకీయ నాయకులను ఆలోచింపజేసేదిగా ఉంది. ప్రతిపక్షంగా తెలుగుదేశం పార్టీ ఐదేళ్లలో పడిన కష్టాలు, చేసిన పోరాటం, అణచివేతను ఎదుర్కొని చంద్రబాబు పార్టీని నడిపిన విధానంపై చర్చ జరిగింది. గతంలో పదేళ్లు ప్రతిపక్షంగా తెలంగాణ ఉద్యమ సమయంలో TDP అనేక సవాళ్లు ఎదుర్కొంది. అయితే పడిలేచిన కెరటంలా TDP మళ్లీ నిటారుగా నిలబడింది. రెండు వేల పద్నాలుగులో గెలిచింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి తర్వాత ఎప్పటిలాగానే TDP పని అయిపోయిందనే చర్చను తీసుకువచ్చారు. ఏపీలో జగన్ ప్రభుత్వం కేసులు, దాడులు, బెదిరింపులు, హింసా రాజకీయాలతో ప్రతిరోజూ TDP ని అణిచివేసే ప్రయత్నం చేశారు. అయితే మొదట్లో కొంత ఇబ్బందులు పడినా మళ్లీ తెలుగుదేశం నిలబడింది అంటూ KCR జగన్లతో పోలుస్తూ వాళ్లు వివరించిన విధానం చాలా కొత్తగా, ఆసక్తిగా అనిపించింది. తెలంగాణలో పదేళ్ల BRS పాలన సాగిన విధానం, ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆ పార్టీ పరిస్థితులు ఎలా ఉన్నాయో చెబుతూ ఓ విశ్లేషణ చేశారు జర్నలిస్టులు. పదేళ్లపాటు అధికారంలో అంగా అర్ధబలంతో తెలంగాణ అంటే తామే అనేలా ఉన్న BRS పార్టీ నేడు డీలా పడిన విధానం నిజమేనా అనిపించింది. ఇప్పుడొచ్చిన లోక్సభ ఎన్నికలకు BRS అభ్యర్థులు కూడా దొరకడం లేదని, చాలామందికి పిలిచి సీటిస్తామని చెప్పినా ఆసక్తి చూపడం లేదని స్పష్టంగా కనిపిస్తోంది. పదేళ్లపాటు అధికారంలో ఉండి BRS పెద్దలు అనుసరించిన అహంకార విధానమే నేటి దుస్థితికి కారణమని నేతలు చెబుతున్నారు. పార్టీ నేతలకు, పార్టీలో వ్యక్తులకు ఏమాత్రం విలువ లేకుండా అధిష్టానం వ్యవహరించిన తీరు వల్లనే ఈరోజు అక్కడ సీన్ పూర్తిగా తిరగబడిందని చెప్పారు. దాదాపు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు BRS ను వీడుతారు అని ప్రచారం జరుగుతోంది. ఇంతమంది వెళ్లడం నిజం కాకపోయినా అందులో సగం మంది ఇప్పటికే Congress కు టచ్లోకి వెళ్లారు. అంటే అక్కడ పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. దీనికి ప్రధాన కారణం పార్టీ నాయకత్వంపై నేతలు, ఎమ్మెల్యేలు నమ్మకం కోల్పోవడమే. పార్టీలో నాయకులకు అనుబంధం లేకపోతే ఇలాంటి పరిస్థితులే వస్తాయని అక్కడి పరిస్థితి చాటి చెబుతోంది. ఇదే సమయంలో TDP ప్రయాణం, చంద్రబాబు నాయకత్వాన్ని పోల్చి మరీ వాళ్లు విశ్లేషించిన విధానం వారి అభిప్రాయాలు, వాదనకు జస్టిఫికేషన్ ఇచ్చింది. ఈ ఐదేళ్లలో అనేక మంది TDP నేతలు వైసీపీ ప్రభుత్వ పాలనలో జైలు పాలయ్యారు. స్వయంగా చంద్రబాబును కూడా జైల్లో పెట్టారు. ఇలా ఒక్కటని కాదు, అనేక సవాళ్లను, సమస్యలను ఎదుర్కొన్నారు. అయినా తెలుగుదేశం పార్టీ చెక్కు చెదరలేదు. ఎప్పుడో నాలుగేళ్ల క్రితం పార్టీ మారిన నలుగురు ఎమ్మెల్యేలు తప్ప ఎవరూ TDP జెండా వీడలేదు. సోషల్ మీడియాలో పోస్టులకే సిఐడి అరెస్టులు చేస్తున్నా నేతలు పార్టీపై నమ్మకం కోల్పోలేదు, కాడి వదిలెయ్యలేదు. ప్రలోభాలు, ఒత్తిళ్లు ఉన్న నేతలంతా చంద్రబాబునే నమ్ముకొని ఉన్న విధానం నిజంగా అద్భుతం.
ఇదే ట్రస్ట్ రాజకీయం అని వాళ్లు విశ్లేషించారు. ఇది ఒక్క రోజులో వచ్చింది కాదు, ఒక ఘటనతో పోయేది కాదు అన్న మాట నూటికి నూరు శాతం నిజం. అంగ అర్ధబలం ఉన్న BRS ఎన్నికల్లో ఓడినా నెలలోనే ఖాళీ అయ్యే పరిస్థితొచ్చింది. నూట యాభై ఒక్క మందితో గెలిచి అన్ని విధాలా బలంగా ఉంది అని చెప్పుకుంటున్న వైసీపీలో ఇప్పటికే పదిహేను మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు పార్టీ వీడారు. అంటే వైసీపీలో కూడా ట్రస్ట్ అనేది కనిపించడం లేదు. జగన్ నాయకత్వంపై నేతల్లో విశ్వాసం కనిపించడం లేదు. టికెట్లిస్తాం, ఎన్నికల ఖర్చు భరిస్తాం అని అధికార పార్టీ హామీ ఇస్తుంటే కూడా నేతలు ఎంపీ సీట్లను సైతం వద్దుపొమ్మని బయటకొస్తున్నారంటే వైసీపీ పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతోంది. అక్కడ BRS ఎలా అయితే ఓటమితో అధిష్టానం నమ్మకాన్ని కోల్పోయిందో, ఇక్కడ ఎన్నికలకు ముందే అటువంటి పరిస్థితి కనిపిస్తోంది. రేపు ఎన్నికల్లో వైసీపీ ఓటమి చెందితే ఎంతమంది నాయకులు జగన్తో ఉంటారు అనేది చెప్పలేం. జగన్ ఈ ఐదేళ్లలో నేతలను నేతల్లా చూడలేదు, ఎవరికీ గౌరవమివ్వలేదు, మర్యాద లేదు. కనీసం ఎంపీలు, మంత్రులను కూడా పట్టించుకోలేదు. తొంభై మందిని బదిలీలు అంటూ అటూ ఇటూ మార్చాడు. ఇప్పుడు సీట్ల కోసం విధిలేక నాయకుడిపై నమ్మకాన్ని నటిస్తున్న వీరంతా రేపు తిరుగుబాటు చేయకుండా ఉంటారా? జగన్ అధికారంలో ఉన్నప్పుడే ఈ స్థాయిలో నాయకుల నమ్మకాన్ని కోల్పోతే రేపు ఓడిపోతే పార్టీలో ఇక నేతలుంటారా? BRS ను మించిన స్థాయి దుస్థితి తప్పదా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. గెలుపు ఓటముల కంటే కూడా ఒక నాయకుడు అనుసరించే విధానం, పార్టీని నడిపించే సామర్థ్యం, దూరదృష్టితో చేసే రాజకీయాలు, నమ్మకం అనేవే పార్టీలను నిలబెడతాయనేది చంద్రబాబును చూస్తే అర్థమవుతోంది. చంద్రబాబును విమర్శించేవారు ఆయన చేస్తున్న ట్రస్ట్ పాలిటిక్స్ ఏంటో, వాటి విలువ ఏంటో, ఆటుపోట్లను తట్టుకొని ఒక రాజకీయ పార్టీని సమున్నతంగా ఎలా నిలబెడుతున్నాయో ఖచ్చితంగా తెలుసుకోవాలి. కేవలం పార్టీ కార్యకర్తలే కాదు, సామాన్య ప్రజలు కూడా నేటి రాజకీయ పరిస్థితులను అర్థం చేసుకుని అడుగువేయాల్సిన సమయం ఆసన్నమైంది. రాష్ట్రానికి మంచి చెయ్యాలనే తపన, ముందుచూపు, కార్యకర్తలే పార్టీకి పట్టుగొమ్మలని భావించే చంద్రబాబు లాంటి నాయకత్వాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాల్సిందే. అలాంటి పార్టీలకే క్రెడిబిలిటీ ఉంటుందనేది రాజకీయాలను ఫాలో అవుతోన్న ప్రతి ఒక్కరూ చెబుతున్న మాట.